బాపట్ల జిల్లా చీరాల బస్టాండ్ ఆవరణలో గల శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో గురువారం విష్ణు సహస్రనామ పారాయణం పూజలు కన్నులు విందుగా జరిగాయి. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు గుక్క తిప్పుకోకుండా మహిళలు అర్ధ ఏకహ పారాయణం చదివారు. అనంతరం భక్తులకు కమిటీ సభ్యులు ప్రసాదాలు పంచిపెట్టారు.
కారణం కారణం కర్త వికర్త గహనో గుహః వ్యవసాయో వ్యవస్థానః విరామో నిరజో మార్గో నేయో నయో నయః వీరశక్తిమతా శ్రేష్టో వాయురదోషజః వ్యయం అర్ధో నర్ధో మహాకోశో మహాభోగో మహాధనః.
ఓం నమో వెంకటేశాయ. మన చీరాల ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీనివాసుని దేవస్థానమునందు మన ప్రతి సంవత్సరం మాఘమాసము విష్ణు సహస్రనామ పారాయణము మండల దీక్షగా చేస్తామండి. ఆ సందర్భంగా ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణము అర్ధ ఏకాహము, అంటే ఉదయం ఆరు గంటల నుంచి మొదలయ్యి సాయంత్రం ఆరు గంటల వరకు విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతున్నదండి. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఓం నమో వెంకటేశాయ.
చీరాల ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్లో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మాఘశుద్ధ పాడ్యమి నుంచి నలభై రోజుల పాటు నిరాఘంటంగా సాయంత్రం పూట విష్ణు సహస్రనామ మండల దీక్షగా విష్ణు సహస్రనామ పారాయణ జరుగుతుంది. భక్తులు వచ్చి పాల్గొంటారు. ఈరోజు స్పెషల్గా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా విష్ణు సహస్రనామ పారాయణ నిరాఘాటంగా జరుగుతుంది. ఈ కార్యక్రమం భక్తులకు పాల్గొని స్వామివారిని సేవిస్తుంటారు. నమో వెంకటేశాయ.